హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం uppada నుండి లక్ష్మీ హ్యాండ్లూమ్స్ వాళ్ళ షాప్ నుండి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాము. ఈ రోజు వీడియోలో మొత్తం కూడా చక్కగా మీడియం బడ్జెట్లో ఉన్న uppada pattu sarees కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాము. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ లైక్ నెంబర్ తప్పకుండా మెన్షన్ చేయండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా సూపర్ అంటే సూపర్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయి, అస్సలు మిస్ అవ్వద్దు. సింగిల్ శారీ దగ్గర నుంచి ఎన్ని శారీస్ కావాలన్నా కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్ ద్వారా మీరు కొరియర్ కూడా తెప్పించుకోవచ్చు. ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి విజిట్ అవ్వడానికి. అండ్ లైక్ నెంబర్ని మెన్షన్ చేయడం మర్చిపోవద్దు. రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే కూడా వీళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము uppada లక్ష్మీ హ్యాండ్లూమ్ నుంచి మాట్లాడుతున్నాము. మేము uppada చేనేత కార్మికులము. మాకు సొంత మగ్గాలు ఉన్నాయి. సొంత మగ్గాల మీద చీరలు తయారు చేసి మేము ఒక జనాల మధ్య తీసుకురావడానికి రకరకాలుగా చీరలన్నీ ప్రమోట్ చేస్తున్నాం. ప్రమోట్ చేసిన చీరలన్నీ డోర్ డెలివరీ అండ్ శారీస్.
ఇది ఉప్పాడలోనే ప్యూర్ జామ్దాని అండి. సారీ కలర్ వచ్చి ఇది వస్తుంది. పోర్చింగ్ వచ్చి మెరూన్ వస్తుంది. సారీ అంతా కంప్లీట్ బుట్టా వస్తుందండి. బోత్ సైడ్స్ కూడా ఒకలా వస్తుంది జామ్దాని అంటేనే. దీని కాస్ట్ వచ్చి దీంట్లో ప్రజెంట్ ఉన్న ఫిఫ్టీన్ కలర్స్ వస్తాయండి.
ఏడు వేలు పడుతుందండి.
ప్రజెంట్ ఉన్న కలర్ చూపిస్తున్నాను. Maroon, pink, blue, red, Lux green, ఇది ప్రజెంట్ ఉన్న కలర్స్ అండి. ఇది ఉప్పాడలోనే వర్షం బుట్ట అండి. సారీ వచ్చి ఇలా వస్తుంది. ఇది బార్డర్. పోర్చింగ్ వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది. సారీ అంతలా వస్తుంది. బ్లౌజ్ వచ్చి గ్రీన్ వస్తుంది. దీంట్లో మీకు ఫిఫ్టీన్ కలర్స్ ఉంటాయి. దీని కాస్ట్ వచ్చి ఫైవ్ థౌజండ్ పడుతుంది. దీంట్లో ప్రజెంట్ ఉన్న కలర్స్ చూపిస్తున్నానండి. Blue, violet, green, snuff colour, pink, double shade, ఇలాగా మీకు చాలా కలర్స్ ఉంటాయండి. ఎప్పటికప్పుడు కలర్స్ అప్డేట్ అవుతూ ఉంటాయండి. ఇది ఉప్పాడలో ఒరిజినల్ పొట్టు అండి. ఇది నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది ఉప్పాడలోనే ఇది బటర్ఫ్లై మోడల్లో సారీ వచ్చి కలర్ వస్తుందండి. పోర్చింగ్ వచ్చి పర్పుల్ వస్తుంది. బ్లౌజ్ కూడా పర్పుల్ వస్తుంది. సారీ కంప్లీట్ బుటా వస్తుందండి ఇలాగా. దీని కాస్ట్ వచ్చి ఫైవ్ థౌజండ్ పడుతుంది. దీంట్లో ప్రజెంట్ కలర్ చూపిస్తున్నాను. దీంట్లో ఫిఫ్టీన్ కలర్స్ వస్తాయండి. ప్రజెంట్ ఉన్న కలర్స్ చూడండి. బ్లూ, ఆనంద blue, grey colour, light blue, నెమలకంఠం, snuff, pink, ఇలాగా కలర్స్ వస్తాయండి. ఇంకా ఎప్పటికప్పుడు కలర్స్ అప్డేట్ అవుతూ ఉంటాయండి. నెక్స్ట్ ఐటమ్ అనేది ఉప్పాడలోని ఇది కుప్పిన సారీ. సారీ వచ్చి కలర్ ఇలా వస్తుందండి. పోర్చింగ్ వచ్చి ఎల్లో వస్తుంది. బ్లౌజ్ కూడా ఎల్లో వస్తుంది. సారీ అంతా కంప్లీట్ వర్క్ వస్తుందండి. ఇది వచ్చి ఫైవ్ థౌజండ్ పడుతుంది.
ఇది ఫిఫ్టీన్ కలర్స్ వస్తాయి ఇందులో. ప్రజెంట్ ఉన్న కలర్ చూపిస్తాను మీకు. Pink, green, double shade, green, mustard, blue, mustard, double shade, ఇవన్నీ ప్రజెంట్ ఉన్న కలర్స్ అండి. కలర్స్ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటాయి. ఇది నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది ఉప్పాడలోనే పోచంపల్లి బుట్ట. ఇవన్నీ ప్యూర్ పట్టు అండి, పట్టు బై పట్టు వస్తాయి. ఇది వచ్చి పోచంపల్లి బుట్ట. సారీ వచ్చి ఎల్లో వస్తుంది, బ్లౌజ్ వచ్చి పింక్ వస్తుంది, పళ్ళు బ్లౌజ్ పింక్ వస్తుంది. సారీ కంప్లీట్ బుట్ట వస్తుందండి, ఇలాగా దగ్గరగానే ఉంటుంది. సారీ కాస్ట్ వచ్చి ఇది ఫైవ్ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుంది. దీంట్లో ఫిఫ్టీన్ కలర్స్ వస్తాయండి. ప్రజెంట్ ఉన్న కలర్స్ చూపిస్తానండి మీకు. ఎల్లో, బ్లూ, గ్రీన్, కనకాంబరం, ఆనంద blue, lemon yellow, mustard yellow, off white, pink, ఇలా కలర్స్ ఉంటాయండి. ఇంకా కలర్స్ కూడా వస్తూ ఉంటాయి. నెక్స్ట్ ఐటమ్ అనేది ఉప్పాడలోనే నక్షత్ర బుట్ట అంటారు దీన్ని. ఇది వచ్చి శారీ కలర్ అండి. ఇది పౌచింగ్ వచ్చి ఎల్లో వస్తుంది, బ్లౌజ్ కూడా ఎల్లో వస్తుంది. శారీ కంప్లీట్ బుట్ట వస్తుందండి. ఇలాగా శారీ మొత్తం కంప్లీట్ బుట్ట వస్తుంది. దీని కాస్ట్ వచ్చి ఫైవ్ థౌజండ్ త్రీ హండ్రెడ్ పడుతుంది. దీంట్లో ఫిఫ్టీన్ కలర్స్ వస్తాయండి. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న కలర్ చూపిస్తున్నాను. Blue, green, orange, maroon, double shade, Lux green, blue, ఇలాగా కలర్స్ ఉన్నాయండి. ఎప్పటికప్పుడు కలర్స్ కూడా అప్డేట్ అవుతూ ఉంటాయి. నెక్స్ట్ ఐటమ్ అండి ఇది. ఇది ఉప్పాడలోనే అంచలత బార్డర్, స్కర్ట్ బార్డర్ అంటారు దీన్ని. ఇది వచ్చి శారీ కలర్ అండి. పౌచింగ్ వచ్చి మస్టర్డ్ వస్తుంది, బ్లౌజ్ కూడా మస్టర్డ్ వస్తుంది. శారీ కంప్లీట్ ఇలా బుట్ట వస్తుంది. దీంట్లోని మీకు ఫిఫ్టీన్ కలర్స్ ఉంటాయి. దీని కాస్ట్ వచ్చి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. దీంట్లో ప్రజెంట్ కలర్స్ చూపిస్తున్నానండి. Navy blue, green, black, blue, pink, double shade, ఇలా కలర్స్ ఉంటాయండి. మీకు కలర్స్ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటాయి. మీకు మాకు కాల్ చేస్తూ ఉంటే మీకు వీడియో కాల్ కూడా అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ ఐటమ్ అనేది న్యూ డిజైన్ అండి. ఇది ఇది వచ్చి సారీ కలర్ ఇది వస్తుంది. పళ్ళు వచ్చి డబుల్ షేడ్ వస్తుందండి. బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది. కంప్లీట్ సారీ అంతా ఇలా వస్తుందండి. ఇది వచ్చి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. దీంట్లో ప్రజెంట్ ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఈ కలర్స్ కూడా ఈ వీక్లో మీకు టెన్ టెన్ కలర్స్ దాకా వస్తాయండి. ప్రజెంట్ ఉన్న కలర్ చూపిస్తుంది. నెక్స్ట్ ఐటమ్ అండి ఇది లేటెస్ట్ అండి, కంచి బార్డర్. ఇది సారీ వచ్చి డబుల్ షేడ్ పింక్ వస్తుందండి. పోర్చింగ్ వచ్చి డైరెక్ట్ పింక్ అండి. బ్లౌజ్ కూడా పింక్ వస్తుంది. సారీ కంప్లీట్ బుట్ట వస్తుందండి, హ్యాండ్ బుట్ట. ఇది ఉప్పాడ న్యూ ఐటమ్ అండి ఇది. దీని కాస్ట్ వచ్చి సిక్స్ థౌజండ్ పడుతుంది. దీంట్లో ఫిఫ్టీన్ కలర్స్ ఉంటాయండి. Pink, double shade, mustard, double shade, blue, light pink, mustard, blue, pink, purple, orange, light blue, pink, ఇలా కలర్స్ ఉంటాయండి. ఎప్పటికప్పుడు కలర్స్ కూడా అప్డేట్ అవుతూ ఉంటాయి. నెక్స్ట్ ఐటమ్ అండి ఇది ఉప్పాడలోనే మీనా బుట్ట అంటారు దీన్ని. సారీ వచ్చి మెరూన్ వస్తుందండి. పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది, బ్లూ వస్తుంది, బ్లౌజ్ కూడా బ్లూ వస్తుందండి. సారీ కంప్లీట్ బుట్ట వస్తుంది, మీనా బుట్ట వస్తుంది. అది ఇలా వస్తుంది. ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ప్రజెంట్ ఉన్న కలర్ చూపిస్తున్నానండి. మెరూన్, పింక్, బ్లూ, కనకాంబరం, చిలకపచ్చ, ఆనంద, ఇలా ప్రజెంట్ ఉన్న కలర్ చూపించానండి. కలర్స్ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటాయి. ఇది నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది ఉప్పాడలోనే టెంపుల్ బార్డర్ వస్తుంది. సారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ కూడా వస్తుంది. ఇది సారీ కలర్ ఇదండి. పోర్చింగ్ వచ్చి పర్పుల్ వస్తుందండి. ఇది బ్లౌజ్ కూడా పర్పుల్ వస్తుంది. సారీ కంప్లీట్ అంతా ఆల్ ఓవర్ వస్తుందండి. ఇది గ్యాప్ ఉండదండి, మొత్తం కంప్లీట్ ఆల్ ఓవర్ డిజైను. ఇది వచ్చి సిక్స్ థౌజండ్ పడుతుంది దీని కాస్ట్ వచ్చి. న్యూ ఐటమ్. దీంట్లో ప్రజెంట్ సిక్స్ కలర్స్ ఉన్నాయండి, చూపిస్తున్నాను మీకు. Double shade, purple, blue, green, double shade. ఈ ప్రజెంట్ కలర్స్ అండి. ఇంకా కలర్స్ వస్తూ ఉంటాయి. ఇది ఉప్పాడలోనే ఆల్ ఓవర్ డిజైన్, మొత్తం సారీ అంతా ఆల్ ఓవర్ వస్తుందండి. ఇది పౌచింగ్ వచ్చి ఇలా రిచ్ పల్ వస్తుంది. బ్లౌజ్ వచ్చి గ్రీన్ వస్తుంది ఇలాగా. Sari complete all over design, new colour అండి. ఇది డిఫరెంట్గా ఉంటుంది.
ఈ సారీ వచ్చి ఏడు వేలు పడుతుందండి.
ఒక టెన్ కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను మీకు. పర్పుల్ అండి, నేవీ బ్లూ, వైలెట్, నెమలకంఠం, పింక్, మెరూన్, బ్లూ, చిలకపచ్చ. ఈ ప్రజెంట్ కలర్స్ అండి. ఇంకా కలర్స్ అప్డేట్ అవుతూ ఉంటాయి. ఇదంతా uppada ఒరిజినల్ పట్టు అండి. ఇది నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది ఉప్పాడలోనే పట్టుపై టిష్యూ, దీని మీద ప్రింట్ వస్తుంది నమలకాలు. సారీ వచ్చి గ్రే కలర్ వస్తుంది. పోర్చింగ్ వచ్చి ఇలాగ ప్రింట్ వస్తుంది. సారీ కంప్లీట్ డిజైన్ వస్తుందండి, ఇలా వస్తుంది మొత్తం అంతా. బ్లౌజ్ వచ్చి టిష్యూ బ్లౌజ్ వస్తుంది. దీంట్లో ఫైవ్ కలర్స్ ఉన్నాయండి. ఇది ఫ్యాన్సీ ఐటమ్, న్యూగా ఉంటుంది. పట్టుపై టిష్యూ అండి ఇది. ఇది వచ్చి
మూడు వేల ఎనిమిది వందలు పడుతుందండి.
దీంట్లో ప్రజెంట్ కలర్ చూపిస్తున్నానండి. Pink, blue, grey present colours అండి ఇవి. ఇది త్రిపుర సిల్క్ అండి. ఇది శారీ వచ్చి పోచంపల్లి బార్డర్ వచ్చి ఇది పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్, చీరంతా చెక్స్ వస్తుంది. ఇది త్రిపుర సిల్క్స్ అంటారండి. దీని కాస్ట్ వచ్చి
రెండు వేల రెండు వందలు పడుతుంది.
దీంట్లో present colours yellow, green, magenta, cream, bottle green, black, ఇవన్నీ కలర్స్ అండి ప్రజెంట్. ఇంకా కలర్స్ ఇంకా టెన్ కలర్స్ దాకా ఉంటాయండి. ఇది నెక్స్ట్ ఐటమ్ అండి. త్రిపుర సిల్క్లోనే పోచంపల్లి బార్డర్, బార్డర్ వచ్చి ఎలా వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చి బ్లూ వస్తుంది. సారీ అంతా లక్స్ గ్రీన్ వస్తుంది.
ఈ సారీ వచ్చి రెండు వేల ఒక వంద పడుతుంది.
ప్రజెంట్ దీంట్లో ఉన్న కలర్ చూపిస్తాను. ఇదో కలరు, ఇదో కలరు, ఇదో కలరు, ఇదో కలరు. ప్రజెంట్ ఈ కలర్స్ ఉన్నాయండి. నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది త్రిపుర సిల్క్లోనే వన్ సైడ్ బార్డర్ అండి. ఇది బార్డర్ వన్ సైడ్ వచ్చి సారీ మొత్తం బుట్ట వస్తుందండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ కూడా ఎల్లో వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. సారీ అంతా బుట్ట ఇలా వస్తుంది. ఇది వచ్చి
రెండు వేలు పడుతుందండి.
దీని కాస్ట్ వచ్చి దీంట్లో ఎయిట్ కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. ఇదో colour green, pink, dark green, black, green, double shade. Present ఈ కలర్స్ ఉన్నాయండి. ఇంకా కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. త్రిపుర సిల్క్లోనే టూ సైడ్ బార్డర్ వస్తుంది, పోచంపల్లి బార్డర్ వచ్చి. ఇది వచ్చి పౌచింగ్ అండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ వచ్చి ప్లెయిన్, సారీ అంతా బుట్ట వస్తుంది.
కంప్లీట్ బుట్ట వస్తుంది ఇది.
ఈ శారీ వచ్చి రెండు వేల ఒక వంద పడుతుంది.
ఫైవ్ కలర్స్ ఉన్నాయి. Dark green, light green, pink, yellow, blue, magenta, ఎన్ని కలర్స్ ఉన్నాయండి ప్రజెంట్. ఇంకా కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇది నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది సారీ వచ్చి అలా బార్డర్లా వస్తుంది. సారీ వచ్చి ప్రింట్ వస్తుంది. ఇది సాఫ్ట్ సిల్క్లా వస్తుంది ఐటమ్. ఇది పౌచింగ్ అండి. ఇది బ్లౌజ్ వచ్చి రన్నింగ్ వస్తుంది.
ఈ శారీ వచ్చి పదిహేను వందలు పడుతుందండి.
సిక్స్ కలర్స్ ఉన్నాయండి. దో కలరు, దో కలరు, దో కలరు, దో కలరు, దో కలరు. ప్రజెంట్ కలర్స్ ఇవ్వండి. ఇందులో కూడా ఇంకా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది ఉప్పాడలోనే సాఫ్ట్ సిల్క్ అండి. ఇది మీనా బుట్ట వస్తుంది. ఇది ఇదేమో పౌచింగ్ అండి. ఇది సారీ వచ్చి ఎల్లో వస్తుంది. ఇది వచ్చి బ్లౌజ్ అండి. ఇది వచ్చి
మూడు వేల ఎనిమిది వందలు పడుతుందండి.
ఇంట్లో present colours yellow, grey, green, green అన్ని కలర్స్ అండి. ప్రజెంట్ ఈ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది ఈ సాఫ్ట్ సిల్క్ అండి. ఇది ఇది వచ్చి సారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. ఇది పౌచింగ్ అండి. ఇది బార్డర్ వచ్చి లతలా వస్తుంది. ఇదంతా ఇలా వస్తుంది. బ్లౌజ్ రన్నింగ్లో ఉంటుందండి. ఇది వచ్చి
రెండు వేలు పడుతుందండి.
దీంట్లో ప్రజెంట్ టెన్ కలర్స్ ఉన్నాయండి. ఇదో కలర్ అండి, maroon, grey colour, pink, blue, magenta, maroon. ఇలాగా మీకు ఇంకా కలర్స్ కూడా ఇంకా అవైలబుల్గా ఉన్నాయండి. లైట్ అండ్ డార్క్ కలర్స్ ఉన్నాయి. ఇదో కలరు, అన్ని కలర్స్ అండి. ప్రజెంట్ కలర్స్ ఇవ్వండి. నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది ఇది పోచంపల్లి డిజైన్ వస్తుంది. సాఫ్ట్ సిల్క్ అండి. ఇది సారీ కలర్ వచ్చి గ్రీన్ వస్తుందండి. పోచింగ్ వచ్చి పింక్ వస్తుంది. దీనికి వచ్చి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. సారీ మొత్తం ఫుల్ డిజైన్ పోచంపల్లి డిజైన్ వస్తుందండి. ఇది ఇది సాఫ్ట్ సిల్క్ ఐటమ్ అండి. ఇది వచ్చి
రెండు వేల ఒక వంద పడుతుంది.
దీంట్లో కూడా మీకు ఫిఫ్టీన్ కలర్స్ దాకా ఉంటాయి. ప్రజెంట్ కలర్ చూపిస్తున్నాను మీకు. ఇదో కలరు, డార్క్ కలరు, పింకు, కనకాంబరం, గ్రే, బ్లాక్, మొత్తం మీద కలర్స్ అన్నీ మీకు ఫుల్గా ఉంటాయి. లైట్ అండ్ డార్క్ కలర్స్ ఉంటాయండి ఇవన్నీ. ఇది నెక్స్ట్ ఐటమ్. ఇది సాఫ్ట్ సిల్క్ అండి. ఇది ఇలా కంచి బార్డర్ వస్తుంది. బార్డర్ ఇలా వస్తుంది. సారీ అంతా ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందండి. ఇలా మొత్తం కంప్లీట్ దగ్గరగానే ఉంటుంది డిజైన్ అంతా కూడా. ఇది వచ్చి పౌచింగ్, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. ఇది వచ్చి ఎయిటీన్ హండ్రెడ్ పడుతుందండి. దీంట్లో ఫిఫ్టీన్ కలర్స్ ఉంటాయండి. ప్రజెంట్ మీకు కొన్ని కలర్స్ చూపిస్తున్నాను. దో కలరు, దో కలరు, దో కలరు, దో colour, green, light green, red, blue, maroon red. ఈ ప్రజెంట్ కలర్స్ అండి. ఇంకా కలర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. నెక్స్ట్ ఐటమ్ అనేది సాఫ్ట్ సిల్క్లోనే పోచంపల్లి బార్డర్ వచ్చి ఆల్ ఓవర్ వస్తుందండి. బార్డర్ మీనా బుట్ట మీనా వర్క్ వస్తుంది. సారీ అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందండి. ఇది వచ్చి పళ్ళు, ఇది బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది.
ఈ శారీ వచ్చి రెండు వేల రెండు వందలు పడుతుంది.
దీంట్లో ప్రజెంట్ కలర్స్ ఇదో కలర్ అండి, ఇది బ్లూ, Royal blue, pink, green, maroon కాంబినేషన్లో అవి మారుతూ ఉంటాయండి. ఇవన్నీ కలర్స్ అండి ప్రజెంట్.
మీకు నచ్చిన చీరలు ఏమైతే ఉన్నాయో మా వాట్సాప్ నెంబర్ల కింద ఉన్న స్క్రోలింగ్లో రన్నింగ్లో వస్తున్నాయి. మీరు చీరలు పెట్టగానే మేము దానికి రెస్పాన్స్ ఇవ్వగలం.